హలో అండి, మనకి పండగలప్పుడు అప్పుడు ఒక్కలు తెచ్చుకుంటాం కదా, పెద్ద ఒక్కలు ఇలాగా పొట్లం ఒక్కపొడి పొట్లం కాకుండా ఒక్కలు తెస్తారు కదా. అలాంటప్పుడు మనకి చాలా ఒక్కలు ఉండిపోతాయి. ఈ ఒక్కల్ని మనమేమో డైరెక్ట్గా మనము ఇలాగా వేసుకోలేము, ఆకుల్లో వేసుకోవాలన్నా వేసుకోలేము. కాబట్టి వీటిని ఒక్కపొడిగా తయారు చేసుకొని ఆకుల్లో వేసుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఇట్లా దీనికి కూడా ఉపయోగపడుతుంది ఒక్కపొడి తాంబూలాలు ఇవ్వడానికి. అట్లా ఈ ఒక్క కాకపోయినా ఒక్కలు చక్కగా పొడి చేసుకుంటే ముగ్గురికి ఇచ్చేది ఐదుగురికి కూడా పంచుకోవచ్చు. ఒక్క ఎక్కువగా తినరు కదా, నాలుగైదు పలుకులు అయితే సరిపోతాయి, ఎక్కువ ఎక్కువ వేసుకోకర్లేదు తాంబూలంలో. అందుకని ఈ ఒక్కల్ని ఇలా గట్టిగా నవలను కూడా నవలలేరు ఇప్పుడు. అందుకని చిన్న చిన్న ముక్కలు చేసి నేతిలో వేయించి వీటిని ముందుగా ఒక స్పూన్ నేతిలో వేయించుకుంటామండి. కొద్దిగా అంటే కడిగేసాను ఒకసారి, చాలా రోజులు అయిందని కడిగేసి ఆరపెట్టేసి అప్పుడు నేతిలో వేయించుకుంటాం అనమాట. ఒక స్పూన్ కూడా ఒక లైట్గా ఒక స్పూను నేతిలో వేయించేసి ముక్కలు దంచాలన్నమాట. వీటిని కొద్దిగా ఎండబెట్టి దంచుతాం. లైట్గా నేతిలో వేయించిన తర్వాత చిన్న ముక్కలుగా దంచుకుంటాం అనమాట. రోట్లో, మిక్సీలో కాకుండా చిన్న రోట్లో దంచుకొని ఆ తర్వాత ఒక పొడిని తయారు చేస్తాం. ఇంకా కొన్ని ఐటమ్స్ వేసి ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని కొంచెం హాఫ్ స్పూన్ నెయ్యి వేయాలన్నమాట. హాఫ్ స్పూన్ నెయ్యిలో ఈ కడిగి ఆరబెట్టుకున్న ఒక్కల్ని వేసి సన్నగా సన్నని మీడియం ఫ్లేమ్ మీద దగ్గరుండి కలుపుతూ ఉండాలన్నమాట. వేడి నేతిలో అంటే ఎక్కువ నెయ్యి వేసేయకూడదు, హాఫ్ స్పూను కొంచెమే అనమాట. ఈ ఒక్కళ్ళని బట్టి వేసుకోవాలి, ఊరికే లైట్గా నేతి వాసన రావడం కోసం, వేగడం కోసం అనమాట. ఒక 5 నిమిషాలు ఇలాగా దగ్గరుండి కలుపుతూ ఉండాలి. కలిపి సన్నగా వేయించాలన్నమాట. ఈ ఒక్కల్ని వేయించి అప్పుడు మనం పొడి తయారు చేసుకోండి. ఒక్కల్ని ఇలా వేయించుకున్న తర్వాత అంటే నలగడం కోసం అనమాట. వెయిట్గా ఒక రోట్లో చిన్న రోడ్డు తుడుచుకొని శుభ్రంగా కడిగి తుడుచుకొని దానిలో చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలన్నమాట.
చిన్న రోలు ఉంది కదా, దీన్ని శుభ్రంగా కారం లేకుండా తడి తుడుచుకొని ఒక్కలు రెండు రెండు వేసుకొని దంచుకోవాలి. ఒకేసారి దంచలేం కదా, మిక్సీ అయితే దానిలో కుదరదు, ఇలా సన్నగా దంచుకుంటేనే బాగుంటాయి. హలో అండి, ఇప్పుడు ఒక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచేసాను రోట్లో. అది చిన్న ముక్కలు అయ్యాయి కదా, ఇట్లాగా చిన్న చిన్న మరీ మరీ పొడి చేయకూడదు, చిన్న చిన్న ముక్కలుగా చేస్తే ఆకుల్లో పెట్టడానికి బాగుంటుంది. అయ్యో, చిన్న పచ్చకర్పూరాన్ని అదే రోట్లో కొంచెం దంచేసి ఇది కలిపేయాలన్నమాట. ఒక్కలో కలుపుకోవాలి.
ఇప్పుడు ఆ పచ్చకర్పూరాన్ని కూడా నూరేసి దీనిలో కలిపాను అనమాట. చాలా చిన్న ముక్క అనమాట. ఇది సువాసనకి మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. లడ్డూల్లో కూడా వేస్తాం కదా. దీనిలో ఇంకా దోసపప్పులు అయితే పుచ్చపప్పులు ఇవన్నీ లైట్గా దోరగా సోంపు వేయించి ఇంకా దీనిలో కలపాలన్నమాట. ఇదివరకు మా అమ్మ.